Tirupati మున్సిపాలిటీలో జనన మరియు మరణ రిజిస్ట్రేషన్ శాఖలో పనిచేస్తున్న కల్లూరు లక్ష్మీదేవి పదోన్నతికి సంబంధించి న్యాయం చేయాలని అంబేద్కర్ యువజన సంఘం నాయకులు విన్నవించారు. Tirupati ప్రెస్ క్లబ్లో శనివారం మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ హెల్త్ అసిస్టెంట్ పదోన్నతి వ్యవహారం గడిచిన 3 సంవత్సరాలుగా ఆమెకు అర్హత ఉన్న జాప్యం జరుగుతూ వచ్చింది. Tirupati మున్సిపల్ శాఖ వారి యొక్క ఆక్షేపణలన్నింటినీ అధిగమించి ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం ఆమె ఉత్తీర్ణతను ధృవీకరించే విధంగా మున్సిపల్ అధికారులకు పదోన్నతికి సంబంధించి అన్ని అర్హతలు ఉన్నాయని తెలియజేశామన్నారు. ఈ సమావేశంలో అఖిల భారత అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షులు న్యాయవాది చింతమాకుల పుణ్యమూర్తి తదితరులు పాల్గొన్నారు.
కల్పిస్తా ఉన్నా కూడా వాటన్నిటిని అధిగమించి ఆమెకు ఉత్తీర్ణత ఉన్నది, ఉన్న ఒకే వేకెన్సీని ఆమె అర్హురాలని మేం పోరాటం చేసి అటు ఆంధ్రప్రదేశ్ హైకోర్టు రిట్ పిటిషన్ 298/2024 ద్వారా కూడా తగిన ఉత్తర్వులు కూడా మున్సిపల్ శాఖకు ఇవ్వడం కూడా జరిగింది. సీనియారిటీ లిస్టును పరిశీలించి ఆమెకి న్యాయం చేయమని, అదేవిధంగా నేషనల్ ఎస్సీ కమిషన్ ఢిల్లీ వారికి కూడా మేము ఫిర్యాదు చేస్తే వారు కూడా రిపోర్ట్ కాల్ ఫార్ చేస్తే ఆ రిపోర్టుకు కూడా మునుపటి ఉన్నటువంటి అదితి సింగ్ కమిషనర్ గారు కూడా మేము ఆమెకి ఉత్తీర్ణత ఉన్నది, కౌన్సిల్లో మేము పెట్టి స్టాండింగ్ కమిటీలో పెట్టి ఆమెకు పదోన్నతి ఇస్తామని కమిషన్ కూడా తెలియజేశారు. లోకాయుక్త కూడా అదేవిధంగా తెలియజేశారు.